నిన్న మొన్నటి వరకు పీజీలో వసతులు సరిగ్గా లేవని, ఆహారం సరిగ్గా లేదని ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన మహిళలు, విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అవి మీడియాలో కూడా ఒక రేంజ్లో ట్రెండ్ అయ్యాయి. ఇప్పుడు కొత్తగా జేఎన్టీయూ విద్యార్థులు కూడా పీజీ విషయంలో నిరసన వ్యక్తం చేస్తూ రోడ్ల మీదకి ఎక్కారు. హైదరాబాద్లోని నిజాంపేట్ ప్రాంతంలో ఉండే జేఎన్టీయూ హైదరాబాద్ కాలేజీలో నేడు పీజీ విద్యార్థులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. జేఎన్టీయూ ప్రిన్సిపల్ మమ్మల్ని చిన్నచూపు చూస్తున్నారని, పీజీ యూనివర్సిటీ మెస్లో భోజనంలో పురుగులు, రబ్బర్ బ్యాండ్లు, గాజు పెంకులు వస్తున్నాయని విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. మాకు న్యాయం జరిగే వరకు, ప్రిన్సిపాల్ దీనిపై చర్యలు తీసుకునే వరకు నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా విద్యార్థులు మీడియా ముందు ఆందోళన వ్యక్తం చేశారు. ఇలా వరుసగా హైదరాబాద్ చెందిన రెండు విశ్వవిద్యాలయాలకు సంబంధించిన విద్యార్థులు పీజీల విషయంలో ఇలా నిరసన తెలపడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.
ఓకే, నా పేరు Anitha, MSc organic second year చదువుతున్నాను. ప్రిన్సిపల్ వచ్చినప్పటి నుంచి హాస్టల్లో ఫుడ్ క్వాంటిటీ సరిపోవట్లేదు. ఫుడ్ క్వాంటిటీ అండ్ క్వాలిటీ బాగాలేదు. ఫుడ్లో డైలీ ఇట్లా రబ్బరు, ఈగలు, ఇంకా వైర్లు, గ్లాస్ ముక్కలు ఇవన్నీ వస్తున్నాయి. తర్వాత క్లాస్కి లేట్గా వస్తుంటే కూడా అలో చేయట్లేదు. ఇక్కడేమో మాకు హాస్టల్లో సఫిషియెంట్గా ఫుడ్ సరిపోవట్లేదు. ఈవినింగ్ 6 కల్లా డోర్ క్లోజ్ చేసేస్తాము హాస్టల్ డోర్. తర్వాత ఈవినింగ్ 6 వరకు కల్లా డోర్ క్లోజ్ చేస్తాము అని చెప్పేస్తున్నారు. లేట్గా వచ్చి ఎక్కడికైనా వెళ్తే ఎక్కడికి వెళ్తున్నారు ప్రతిదీ అడుగుతున్నారు. మా కాలేజ్లో మమ్మల్ని కూర్చొనియట్లేదు. ఎక్కడ కూర్చున్నా కూడా ఎందుకు కూర్చుంటున్నారు, ఏమైనా ఎక్కువ మాట్లాడితే అకామిడేషన్ క్యాన్సిల్ చేస్తామంటున్నారు. హాస్టల్ ఫుడ్ గురించి ఎన్నిసార్లు ఇష్యూ రైజ్ చేసినా కూడా ఏం కేర్ కూడా చేయట్లేదు. మాకు కనీసం హాస్టల్లో మెస్ కూడా లేదు. బయట నైట్ పూట చీకట్లో కూర్చొని తింటున్నాం. అయితే ఏం చేయాలమ్మా, మేము మీకు ఇంద్రభవనం ప్రొవైడ్ చేయలేము అంటున్నారు. ఎక్కువ ఏమైనా మాట్లాడితే హాస్టల్ వెకేట్ చేయండి అని అంటున్నారు. ఏమైనా అంటే గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ప్రాబ్లం ఏదైనా తీసుకెళ్తే దానికి 5 మందిని మాత్రమే రమ్మంటారు. ఆ 5 మందిని టార్గెట్ చేసి ఎంత రూడ్గా మాట్లాడుతున్నారు. మిగతా గ్రూప్ అందరు గ్రూప్లోకి వచ్చినప్పుడు చాలా నార్మల్గా మాట్లాడుతున్నారు. ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళని పాయింట్అవుట్ చేస్తున్నారు. పాయింట్అవుట్ చేసిన వాళ్ళని వెకేట్ చేయండి అని అంటున్నారు. ఎక్కువ ఏమైనా మాట్లాడితే కూడా వెకేట్ చేయండి, అకామిడేషన్ ఇవ్వము అని అంటున్నారు. They are targeting PG people. We don't need this principal actually.